ప్రధాని నరేంద్ర మోదీ నూట ఇరవై ఎనిమిదవ Mann Ki Baat కార్యక్రమాన్ని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా దూలపల్లిలో స్థానికులతో కలిసి ఎంపీ ఈటల రాజేందర్ వీక్షించారు. అన్ని రంగాల్లో ఉన్న నిష్ణాతులను దేశానికి ప్రధాని మోదీ పరిచయం చేస్తున్నారని ఈటల రాజేందర్ కొనియాడారు. అన్ని రంగాలు అభివృద్ధి చెందితేనే సమగ్రాభివృద్ధి చెందుతుందని అన్నారు. ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేయాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారని తెలిపారు. భారతదేశ ఔన్నత్యాన్ని పెంచుతున్న మోదీ కృషి అభినందనీయమని కొనియాడారు.
ये केरला के।
Mann Ki Baat పేరిట అన్ని రంగాలని ప్రతి నెల చివరి ఆదివారం చివరి ఆదివారం దాదాపు నూట ఇరవై ఎనిమిదవ Mann Ki Baat కార్యక్రమాన్ని వారు ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈరోజు మాకు ఇక్కడ లింక్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైనటువంటి దానిగా భావిస్తూ ఉన్నాం. ప్రకృతి వ్యవసాయం, ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం అనే దా కాన్సెప్ట్ని మరోసారి వాళ్ళు ఆవిష్కరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మనుషుల్లో ఎక్కడో మార్పు వస్తూ ఉంది. మళ్ళీ ఎథిక్స్ గురించి, వాల్యూస్ గురించి, ఆరోగ్యం గురించి, మానవ సంబంధాల గురించి ఆరాటపడుతున్నటువంటి ఈ రోజులలో పాత పద్ధతుల్లో ఓల్డెన్ డేస్లో గ్రామాలలో ఎట్లయితే మనం వ్యవసాయం చేసుకొని ఆరోగ్యవంతంగా జీవించడమో భారత రైతాంగంలో కొంత మార్పు వస్తుందని దాన్ని ఆచరిస్తానని చెప్పి భావిస్తాం.